ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లక్కీ డే అన్నమాట. ఆ లక్కీ డేలో ఇద్దరు లక్కీ ఫెలోస్ కనిపిస్తున్నారు మనకి. ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది ఎందుకు లక్కీ డే అని చెప్పేసి అన్నాను. ఎస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒకే రోజు రెండు శుభవార్తలు వచ్చాయి. ఒకటి, jogi ramesh కుమారుడు జోగి రాజీవ్ ఏది అగ్రిగోల్డ్ భూముల్ని కాజేశారు, కొట్టేశారు అనేటటువంటి ఆరోపణలు ఎదుర్కొంటూ జైలుకు వెళ్ళినటువంటి జోగి రాజీవ్కి బెయిల్ వచ్చిందనమాట. అట్ the same time ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి కూడా ఇంకా ఆనందం కలిగించే అంశం ఏంటంటే రాజీవ్ అంశం కన్నా మరొక బెయిల్ రావటం మరో వ్యక్తికి. అది మరెవరో కాదు, the great Pinnelli రామకృష్ణారెడ్డికి. ఏది ఎన్నికల సందర్భంగా ఈవీఎం ధ్వంసం, దాంతోపాటుగా పోలీస్ అధికారులను కూడా గాయపరిచారని చెప్పేసి హత్యానేరం ఎదుర్కొంటూ జైల్లో ఉన్నటువంటి, దాదాపు 2 నెలలకు పైగా జైల్లో ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి అయితే తాజాగా బెయిల్ మంజూరైంది, కండిషన్ బెయిల్. సో నేను లక్కీ ఫెలోస్ లక్కీ డే అని ఎందుకన్నానంటే ఇందుకే, ఒకే రోజు ఇద్దరు వ్యక్తులకి బెయిల్ వచ్చిందనమాట. ఒక్కసారి ఈ అంశాన్ని కనుక పరిశీలించినట్లయితే వాళ్ళిద్దరికీ బెయిల్ రావటం అనేది కాసేపు పక్కన పెడదాం. ఈ బెయిల్ రావటం తర్వాత వైసీపీ యొక్క రియాక్షన్ చూస్తుంటే ఇంకేముంది, న్యాయం గెలిచింది, ధర్మం గెలిచింది, సంబరాలకు సిద్ధమైపోండి, మమ్మల్ని ఎవరూ ఏమీ చేయలేరు, మీరు జైల్లో పెట్టిన ఈజీగా బయటపడతా ఉంటే, ఇలాంటి రకరకాల కామెంట్లు సోషల్ మీడియాలో వస్తున్న నేపథ్యంలో అసలు వీళ్ళు ఎందుకు జైలుకి వెళ్ళారు అనేటటువంటి అంశాన్ని పరిశీలించినట్లయితే ఆ తర్వాత ఈ ఆనందం ఎంతకాలం ఉంటుంది, ఏం జరుగుతుంది, జరిగేటటువంటి అవకాశం ఉందనేది కూడా పరిశీలిస్తే మొత్తం క్లియర్గా తేటతెల్లమైపోతుంది. ఫస్ట్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గురించి మాట్లాడుకుందాం. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎందుకు జైలుకి వెళ్ళాడు? స్టిల్ ఇప్పటికీ ఈ రోజు వరకు కూడా ఆయన తమ్ముడు పిన్నెల్లి వెంకట్రామరెడ్డి ఎక్కడున్నాడో తెలియదు, పరారీలో ఉన్నాడు. ఎన్నికల రోజు దగ్గర నుంచి, ఎన్నికల మరుసటి రోజు దగ్గర నుంచి దాదాపుగా ఇప్పటి వరకు ఈ 3 నెలల కాలం వరకు ఎక్కడున్నాడో తెలియదు, పూర్తి స్థాయిలో పరారీలో ఉన్నాడు. అతని కోసం కూడా పోలీసులు బృందాలుగా ఏర్పడి వేట కొనసాగిస్తున్న పరిస్థితి. సరే, తప్పనిసరి పరిస్థితుల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కూడా లొంగిపోవాల్సి వచ్చింది. ఎందుకు జైలుకి వెళ్ళాడు? ఈవీఎం ధ్వంసం చేసినందుకు ఒక పక్క, మరో పక్క ఎన్నికల రోజు తర్వాత నెక్స్ట్ డేనే ఆ దగ్గరలో ఉన్నటువంటి ఒక గ్రామానికి వెళ్ళి అరాచకం చేస్తున్నటువంటి క్రమంలో అక్కడ వాళ్ళు ప్రత్యర్థులు ఎదురు తిరగటం, వీళ్ళు కూడా దాడులు ప్రతిదాడులు చేయటం, ఆ క్రమంలో నారాయణ స్వామి అనేటటువంటి ఒక పోలీస్ అధికారిని గాయపరచడం, నంబూరి శేషగిరిరావు ఎన్నికల రోజే కరెక్ట్గా నంబూరి శేషగిరిరావుని గాయపరిచినటువంటి అంశం, ఈ కేసులన్నీ ఒకేసారి మీద పడిపోయి 307 కింద కూడా బుక్ అయిపోయి ఆయన జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి. బాబు బాబు బెయిల్ ఇవ్వండి, బాబు బాబు బెయిల్ ఇవ్వండి అని చెప్పేసి పదే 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 హైకోర్టుని విన్నవించినటువంటి నేపథ్యంలో హైకోర్టు దఫదఫాలుగా తిరస్కరిస్తూ వచ్చింది, బెయిల్ పిటిషన్స్ని డిస్మిస్ చేస్తూ వచ్చింది.
సరే, మొత్తానికి ఫైనల్గా ఈరోజు దాదాపు 2 నెలల తర్వాత ఆయన జైలుకు వెళ్ళినటువంటి 2 నెలల తర్వాత ఈరోజు బెయిల్ అనేది రావడం జరిగింది. ఆ బెయిల్ కూడా కండిషన్ బెయిల్. వెళ్ళి పోలీస్ స్టేషన్లో సంతకం పెడుతూ ఉండాలి, పాస్పోర్ట్ సరెండర్ చేయాలి, ఆ ప్రాంతం విడిచిపెట్టి వెళ్ళిపోకూడదు. ఇంకా సాక్షుల్ని ప్రభావితం చేసేటటువంటి ప్రయత్నం చేసినా, ఎవరినన్నా బెదిరింపుల పాలు చేసినా, ఏం చేసినా సరే వెంటనే బెయిల్ క్యాన్సిల్ అయిపోయి జైలుకు వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. మునుపుట్లాగా స్వేచ్ఛగా తిరిగే పరిస్థితి ఉండదు, కాలు రగరేసే పరిస్థితి ఉండదు, గొడవలకి దొమ్మిలకి వెళ్ళేటటువంటి పరిస్థితులు అంతకన్నా ఉండవు. అన్నిటికన్నా శోచనీయమైనటువంటి విషయం ఏంటంటే మాచర్ల చరిత్రలోనే అత్యధిక మెజారిటీతోటి ఈసారి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద ఆయన ప్రత్యర్థి బ్రహ్మారెడ్డి గెలుపొందారు. ఈరోజు లక్కీ లక్కీ అనుకుంటున్నారు కదా, లక్కీ డే అనుకుంటున్నారు కదా, ఈరోజు వాళ్ళకి లక్కీ డేతో పాటుగా అన్లక్కీ అంశం కూడా ఒకటి ఉంది. ఏ మాచర్లలో అయితే ఏకపక్షంగా ఎన్నికలు లేకుండా పూర్తి స్థాయిలో ఏకగ్రీవాలు చేసుకుంటూ స్థానిక సంస్థలు గెలుచుకుంటూ వచ్చారో అదే మాచర్ల మున్సిపాలిటీని ఇప్పుడు తిరిగి టీడీపీ కైవసం చేసుకోవడం జరిగింది. సభ్యులంతా వైసీపీని వదిలిపెట్టి టీడీపీలోకి వచ్చేసారు, టీడీపీ తీర్థం పుచ్చేసుకున్నారు. మాచర్ల వైసీపీ అనేది పూర్తిగా ఖాళీ అయ్యేటటువంటి పరిస్థితి. మాచర్ల మున్సిపాలిటీ పూర్తిగా వైసీపీ పరంగా పూర్తిగా ఖాళీ అయిపోయి అందరూ టీడీపీకి వచ్చేసి టీడీపీ తీర్థం పుచ్చుకొని ఈరోజు టీడీపీ జెండా ఎగిరినటువంటి పరిస్థితి. రామకృష్ణారెడ్డి రిలీజ్ అవటం ఒక పక్క, మరో పక్క అదే సందర్భానికి అదే సమయానికి ప్రమాణ స్వీకారం కూడా పూర్తయిపోయిందట యువతల పక్క. బ్రహ్మారెడ్డి మొత్తం కథంతా నడిపించేసి ఆ రోజు నామినేషన్ కూడా వేయని పరిస్థితి నుంచి ఈరోజు తిరిగి జెండా ఎగరేసినటువంటి పరిస్థితి. అర్థం చేసుకోండి ఏ రకంగా ఉంటాయి అంటే చెక్స్ అండ్ బ్యాలెన్స్ లాగా ఒక సంతోషం ఒక పక్క అంటే దానికి మించిన దుఃఖం మరో పక్క. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బయటకు వచ్చినా సరే మునుపటి హవా మునుపటి ప్రభ సాధించడం అనేది దాదాపుగా అసాధ్యం. ఎందుకంటే అక్కడ ప్రత్యర్థి ఈరోజు గెలుపొందారు, అత్యధిక మెజారిటీతో గెలుపొందారు, ప్రత్యర్థికి అవకాశం వచ్చింది. ఈరోజు మీరు చేసినవన్నీ తిరిగి మీకు కొట్టుకునేటటువంటి ఛాన్స్ అయితే చాలా స్పష్టంగా ఉంది. ఇప్పటి వరకు ప్రత్యర్థులు లేరనుకుంటున్నటువంటి పరిస్థితి నుంచి బలమైనటువంటి ప్రత్యర్థి నిలిచినటువంటి పరిస్థితి. అర్థం చేసుకోండి. మరి బెయిల్ వచ్చినటువంటి ఆనందం ఎంతకాలం ఉంటుందో, ఎప్పుడు ఆవిరైపోతుందో. ఇది ఒక పక్క. ఇక పాపం జోగి రాజీవ్కి, పాపం అని చెప్పడానికి వీల్లేదు, మరి తండ్రి చేశాడో లేదంటే ఇతనికి కూడా భాగం ఉందో తెలియదు, కానీ మొత్తానికి జోగి రాజీవ్కి అయితే బెయిల్ వచ్చింది. ఇందుట్లో ఆనందించాల్సిన విషయం అయితే ఇక్కడ బాధాకరమైనటువంటి అంశం ఏంటంటే వాళ్ళ పరంగా రేపు 3వ తారీఖున ముందస్తు బెయిల్ పిటిషన్కు సంబంధించి jogi ramesh విషయంలో కూడా తీర్పు వచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది. ఏది? చంద్రబాబు నాయుడు నివాసం మీద దాడికి సంబంధించినటువంటి కేసులు అన్నమాట. ఇప్పటికే దఫాదఫాలుగా పోలీసులు పిలిపించారు, ఎంక్వైరీ జరిగింది. ఎంక్వైరీకి అసలు ఇతను సహకరించట్లేదని చెప్పేసి కూడా పోలీసులే సాక్షాత్తు కోర్టుకు విన్నవించినటువంటి పరిస్థితి. జోగి రమేష్ని ప్రశ్న అడుగుతుంటే పక్కన లాయర్గా ఉన్నటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి సమాధానం చెప్తున్నాడట. అదేంటి ఆయన కదా చెప్పాల్సింది, మీరెట్ట చెప్తారని చెప్పేసి కూడా వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి. సో మొత్తానికి అసలు ఇతన్ని విడిచిపెట్టడానికి వీల్లేదు, దయచేసి బెయిల్ ఇవ్వొద్దు అని చెప్పేసి కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. మరి రేపు సెప్టెంబర్ 3వ తారీఖున ఎలాంటి తీర్పు వస్తుందో తెలియదు కానివ్వండి, కొడుకైతే బయటకు వచ్చాడు. ఒకవేళ తండ్రి రేపు లోపలికి వెళ్తాడేమో, తీర్పు వ్యతిరేకంగా వస్తే ఈసారి కొడుకు ప్లేస్లో తండ్రి లోపలికి వెళ్తాడేమో వేరే కేసులో, చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు నివాసం మీద దాడి కానివ్వండి, తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి అంశం కానివ్వండి, ఇప్పుడు ప్రధానమైనటువంటి కేసులుగా ఉన్నాయి. ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కేసులు, అంత తేలిగ్గా విడిచిపెట్టే ఆస్కారం అవకాశం అయితే లేదు. ఇక రాజీవ్ పరిస్థితి చూద్దాం. ఈరోజు బెయిల్ మీద విడుదలయ్యాడు కదా, లక్కీ అనుకోవడానికి వీలేదు. ఎందుకంటే అగ్రిగోల్డ్కు సంబంధించి ఆస్తులు మొత్తం జప్తై ఉన్న నేపథ్యంలో ఆ జప్తులో ఉన్నటువంటి ఆస్తులను కూడా కొట్టేసే ప్రయత్నం వీళ్ళు చేశారు. ఆ భూములకు పక్కగా ఉన్నటువంటి భూమిని కొన్నట్టుగా రికార్డు పుట్టించి, కాగితం పుట్టించి, కొన్నాళ్ల తర్వాత సర్వే నంబర్ మార్చేసి ఈ అగ్రిగోల్డ్ భూములను కూడా కొట్టేశారని చెప్పేసి చాలా తీవ్రమైనటువంటి నేరం. ఇది మామూలు సాధారణ కబ్జా, సాధారణంగా భూములు కొట్టేశారనుకోవటానికి లేదు. ఏకంగా సిఐడి అటాచ్లో ఉన్నటువంటి భూముల్ని సర్వే నంబర్ను తారుమారు చేసి, సర్వే నంబర్ని మార్చేసి మొత్తానికి అవి కూడా కొట్టేశారు. ఇంకేముంది, అక్కడ పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కట్టడానికి కూడా ప్లాన్ చేసుకున్నారు. ప్రభుత్వం మారిపోయేసరికల్లా పప్పులు ఉడకలేదని చెప్పేసి తాజాగా తెలుస్తోంది. అంత తేలిగ్గా విడిచిపెట్టేటువంటి వ్యవహారం ఈరోజు బెయిల్ రావచ్చు, బట్ అంత తేలిగ్గా విడిచిపెట్టే వ్యవహారం కాదు. ప్రభుత్వం మారింది కాబట్టి రికార్డులు తారుమారు చేసిన వాళ్ళ దగ్గర నుంచి, సహకరించినటువంటి కింది స్థాయి రెవెన్యూ సిబ్బంది దగ్గర నుంచి పై స్థాయి వరకు, ఆఖరికి అప్పట్లో మంత్రిగా ఉండి చక్రం తిప్పినటువంటి తండ్రి జోగి రమేష్కి కూడా ఇందుట్లో పాపం ఉంది అని చెప్పేసి కామెంట్లు వస్తున్న నేపథ్యంలో రేపు ఆయనకు కూడా చుట్టుకోవచ్చేమో. సో జోగి రమేష్ కొడుకు రాజు, వాళ్ళ బాబాయ్ వెంకటేశ్వరరావు, వెంకట్రావు ఉన్నారు. వాళ్ళిద్దరు కలిపి కొన్నట్టుగా అయితే తెలుస్తోంది. ఆయనకు కూడా చుట్టుకునే అవకాశం. పైగా అందరూ కొన్నట్టే మేము కొన్నామని చెప్పేసి కాసేపు, అబ్బెబ్బే మేము ఎక్కడ కొన్నామని చెప్పేసి కాసేపు, పేపర్ ప్రకటన ఇచ్చి మరీ కొన్నామని కాసేపు, ఇలా రకరకాల యాంగిల్స్లో రకరకాల వెర్షన్ వినిపిస్తున్న నేపథ్యంలో అంత తేలిక కాదు సార్ బయటపడటం అని చెప్పేసి అయితే అంటున్నారు. మరి ఈ కేసులు వాటి వివరాలు పూర్వాపరాలు తెలిసిన తర్వాత ఈ బెయిల్ యొక్క ఆనందం ఎంతకాలం ఉంటుంది? అటు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విషయంలోనూ వాళ్ళ తమ్ముడు ఇంకా పరారీలో ఉన్నాడు, పైగా ప్రత్యర్థి గెలుచున్నాడు, ఉన్న మున్సిపాలిటీ చేజారిపోయింది, మునుపట్లాగా హవా కొనసాగించడం సాధ్యం కాదు, జగన్మోహన్ రెడ్డి కూడా అధికారంలో లేడు. ఇన్ని ప్రతికూలతల మధ్య ఆయనకి బెయిల్ వచ్చినటువంటి ఆనందం ఎంతకాలం ఉంటుంది?
ఇటు రాజీవ్ విషయంలో పేకలోతు కేసులో ఇరుక్కుపోయి ఉన్నారు. రేపు తండ్రి కూడా ఆ కేసు చుట్టుకోవచ్చు. పైగా తండ్రి మీద సపరేట్గా ఇంకో కేసు ఉంది. రేపు బాబాయ్ కూడా అరెస్ట్ అవుతాడేమో అనేటువంటి స్పెక్యులేషన్స్ వస్తున్నాయి. అంత తేలిగ్గా ప్రభుత్వం కూడా విడిచిపెట్టదు. పైగా అడ్డంగా బుక్ అయిపోయి ఉన్నారు. మరి ఇన్ని ప్రతికూలతల మధ్య అతను బెయిల్ మీద బయటికి రావటం అనేది ఆనందం ఎంతకాలం ఉంటుంది చూడాలి, వేచి చూద్దాం.